సినీ ఇండస్ట్రీలో చిన్న అవకాశం రావడమే చాలా గొప్ప విషయం. అలాంటిది ఒక స్టార్గా ఎదగడం అంటే దానికి టాలెంట్తో పాటు ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. నటనతో మెప్పించడం అంటే మామూలు విషయం కాదు. తెర మీద ఒక పాత్రలో మనల్ని నవ్వించడం, ఏడిపించడం, ఉద్వేగానికి లోను చేయడం, అనుభూతులకు గురి చేయడం అంటే అంత ఆషామాషీ విషయం కాదు. నవరసాల్ని అవలీలగా పలికిస్తూ ప్రేక్షకుడి నోట జిందాబాద్ ఒలికించడంలో ఎంతో ప్రజ్ఞ ఉంటేనే స్టార్డమ్ దక్కుతుంది. కళ్ళు చెదిరే ఫీట్లు, ఒళ్ళు గగురుపాటుకు గురి చేసే పాటలు పడితే గాని అనుకున్న అవుట్పుట్ బయటికి రాదు. అభిమానులు ఆశించిన స్థాయిలో సినిమా ఉండాలని హీరోలు ఎన్నో సాహసాలకు సిద్ధమవుతుంటారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఎంతసేపు ఒకే రకమైన కంటెంట్తో వస్తూ తమ స్థాయిని కేవలం తమ నటనతో సాధించుకున్న విజయాల్ని వీరు విస్మరిస్తున్నారు. మంచి వయసులో ఉన్నప్పుడే ఎన్నో రకాల ప్రయోగాలు చేసిన మన tollywood పెద్ద హీరోలు ఇప్పుడు వయసు మీద పడ్డాక మరింతగా అలరించాల్సింది పోయి కత్తులు, కటార్లు, బాంబులు, బామల మధ్య నలిగిపోతున్నారు. tollywood megastar chiranjeevi ఒకప్పుడు ఇండియాలోనే హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్న హీరో. అమితాబ్ కంటే కూడా పెద్ద స్టార్ ఉన్నాడు అంటూ నేషనల్ మీడియా మొత్తం కోడై కూసిన రోజులు ఉన్నాయి. అది ఆనాటికి నిజం కూడా. మాస్ హీరోగా ఎంత పాపులారిటీ తెచ్చుకున్నా కూడా మరోవైపు ఆపద్ బాంధవుడు, స్వయం కృషి, విజేత వంటి హార్ట్ టచింగ్ సినిమాలతో కూడా జేజేలు అందుకున్నాడు చిరు. కానీ ఇప్పుడు ఆ chiranjeevi కనుమరుగయ్యాడనిపిస్తోంది. chiranjeevi లుంగీ కడితే ముఠా మేస్త్రి అయింది, స్టెటస్కోప్ పడితే శంకర్ దాదా అయింది, లంచం మీద కన్నెర్ర చేస్తే ఠాగూర్ అయింది. ఆ chiranjeevi కదా మాకు కావాల్సింది అంటూ ఇంట్రోవర్ట్ మెగా ఫ్యాన్స్ ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. chiranjeevi ఏజ్ గ్రూప్ ని కంపేర్ చేస్తే మలయాళంలో మమ్ముట్టి, మోహన్ లాల్ వంటి సీనియర్ హీరోలు గత దశాబ్ద కాలంగా కంటెంట్ ఉన్న సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్స్ కొడుతున్నారు. ఆ కల్చర్ tollywood లో ఇంకా ఎందుకు మొదలు కాలేదో మెగాస్టార్కే తెలియాలి అంటూ తెలుగు ప్రేక్షకులు వాపోతున్నారు. chiranjeevi చెయ్యని డాన్స్ లేదు, చెరపని రికార్డు లేదు, చెదరగొట్టని బాక్సాఫీస్ తుప్పు లేదు. అంతటి మెగాస్టార్ ఇప్పుడు మళ్ళీ వాటి వెనకే పడుతుండడం tollywood ప్రేక్షకులకు తీరని ఆవేదన మిగులుస్తోంది. ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే ఒకప్పుడు మలయాళం కంటెంట్ అంటే బోల్డ్గా ఉండేది. tollywood కంటెంట్ ఒకంత క్లీన్గా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూర్చొని చూసేలా ఉండేది. ఇప్పుడు ఈ విషయం తారుమారైంది. హాట్ సీన్స్ లేకుంటే సినిమాకు అందమే లేదు అనేంతలా డైరెక్టర్లు, హీరోలు మారిపోయారు. ఇది కేవలం chiranjeevi విషయంలో మాత్రమే కాదు, సీనియర్ హీరోలు బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ల విషయంలో కూడా అదే జరుగుతూ వస్తుంది. ఒకప్పుడు బాలయ్య బాబు సినిమాలో మంచి ఎమోషన్ ఉండేది. భైరవ ద్వీపం, పెద్దన్నయ్య, బంగారు బుల్లోడు, మంగమ్మ గారి మనవడు, ముద్దుల మామయ్య, ఆదిత్య 369 వంటి సినిమాలలో కదా అసలైన నటసింహం కనిపించేది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు బాలయ్య సినిమాకి సంబంధించి సినిమా ఫస్ట్ లుక్ లోనే గొడ్డలి, గ్లాసు కూడబెట్టి ఇదే బాలయ్య బ్రాండు అంటూ ఊదరగొడుతున్నారు. బాలకృష్ణ తొడగొడితే బాక్స్ ఆఫీస్ బద్దలవడం ఎంత నిజమో, కన్నీరు పెడితే మహిళా ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టేవారు అనేది అంతే నిజం.
మరి బాలయ్య ఇంకా దాబాలు డాన్స్లు అంటూ కాలం వెల్లదీస్తాడా, లేక తెలుగు సినిమా మీసం మెలేసే సినిమా తన వల్లే సాధ్యం అంటూ మరోసారి ప్రూవ్ చేస్తాడా అనేది వేచి చూడాలి. ఇక నాగార్జున విషయంలో నాగ్ కనిపిస్తే చాలు మంచి కథకు నాగ్ యాడ్ చేసే కితకితలు, హీరోయిన్తో కూల్ కూల్ డ్యూయెట్స్ ఉంటే సినిమా సింపుల్గా హౌస్ఫుల్ అవ్వడం మనం చూసే ఉంటాం. ఇది నాగార్జున ట్రాక్ రికార్డుకు ఒకవైపు మాత్రమే. అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడి సాయి వంటి సినిమాలతో నాగ్లో ఉన్న నటుడు ఎంతో స్పష్టంగా తెలిసిపోతుంది. అలాంటి నాగ్ కూడా కత్తులు, పగలు, పొలిమేరలు అంటూ రొటీన్గా మారిపోవడం అప్పటి యువ సామ్రాట్ అభిమానుల ఎదురుచూపులు మరింత పెంచేదిగా కనిపిస్తోంది. నిన్నే పెళ్లాడతా, చంద్రలేఖ, సంతోషం, నువ్వొస్తావని, మన్మధుడు, మనం వంటి కంటెంట్ నాగార్జున వద్దనుకుంటున్నాడా, లేదా అసలు అలాంటి కథలే ఎవరూ రెడీ చేయట్లేదా అనేది అక్కినేని అభిమానుల మదిలో మెదిలే పెద్ద ప్రశ్న. ఫైనల్గా తన రొటీన్ సినిమాలతో బోర్ కొట్టిస్తున్న మరో hero victory venkatesh. Tollywood ప్రేక్షకులు ఎవ్వరి అభిమానులైనా అయ్యుండొచ్చు, వన్స్ వెంకీమామ సినిమా వస్తుందంటే ఆ వెయిటింగ్ కానీ ఆ వైబ్స్ కానీ వేరేలా ఉంటాయి. వెంకటేష్ నట ప్రస్థానానికి 100 రోజుల పండుగలు జరుపుకున్న సినిమాలు ఎన్నో. స్వర్ణకమలం, గణేష్, ధర్మచక్రం, ప్రేమించుకుందాం రా, ప్రేమంటే ఇదేరా, రాజా, నువ్వు నాకు నచ్చావు, మల్లేశ్వరి, ఇలా ఒకటా రెండా వెంకటేష్ విజిల్ వేయించని తెలుగు అభిమాని లేడంటే అతిశయోక్తి కాదు. సింగిల్ హ్యాండ్తో సెన్సేషన్ క్రియేట్ చేయగలిగే వెంకటేష్ కూడా మళ్ళీ కత్తులు ఎత్తులు అంటూ కథల్ని ఎంచుకుంటున్నాడు. దృశ్యం సిరీస్తో ఆకట్టుకుంటున్న వెంకటేష్ రీమేక్ మూవీ నారప్పతో మరోసారి పొటెన్షియల్ చాటి చెప్పాడు. కానీ దాన్నే కంటిన్యూ చేయలేకపోవడం వెంకీ సర్కిల్ ఆలోచించాల్సిన విషయమే. ఇక ఈ పెద్ద హీరోలకు మాటి మాటికి సగటు సినీ అభిమానులుగా గుర్తు చేయాల్సిన విషయం ఏంటంటే, కొత్త హీరోలు కుర్ర హీరోలు అంటే ప్రూవ్ చేసుకోవడానికి ఏవేవో పాటలు పడాల్సి వస్తుంది. కానీ పెద్ద హీరోలకు ఆ అవసరం లేదు. కథ బాగుంటే కేవలం హీరోల పేరు మీదే టికెట్ల యజ్ఞం జరుగుతుంది. పక్క ఇండస్ట్రీ హీరోలను చూస్తే కమల్ హాసన్ డ్యూయెట్ పాడి చాలా రోజులైంది. శివరాజ్ కుమార్ డిఫరెంట్ రోల్స్లో మెరుస్తూ వయసుకు తగ్గ బ్లాక్ బస్టర్స్ కొడుతున్నాడు. tollywood కి 4 పిల్లర్ల వంటి ఈ పెద్ద హీరోలు కొంచెం మనసు పెడితే మనకు కూడా జైలర్ లాంటి ఒరిజినల్ హిట్ దొరుకుతుంది. నలుగురిని కొడితేనే నన్ను మెచ్చుకుంటారు, హీరోయిన్ వెనక పడితేనే హీరోయిజం అనుకుంటారు వంటి వాల్యూస్ని పక్కన పెట్టి ప్రయోగాలకు పెద్దపీట వేస్తే tollywood ని కొట్టేవాడు మరే ఇండస్ట్రీలో పుట్టలేదు అని మరోసారి ప్రూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మా అనాలిసిస్ నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.